హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కంటి వ్యాధులు కటకాలు గుర్తుంచుకోవడం కోసం ట్రిక్ చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఎగ్జామ్స్లలో చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్, అప్కమింగ్ ఎగ్జామ్లో కూడా రావడానికి ఆస్కారం ఉన్న క్వశ్చన్ ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఒకవైపు కంటి వ్యాధులు ఇస్తారు, ఇంకోవైపు కటకాలు ఇస్తారు, మ్యాచ్ చేయమని చెప్తారు, లేకపోతే డైరెక్ట్ కూడా అడుగుతారు. సో ఇక్కడ వచ్చేసరికి మనం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఆ కన్ఫ్యూజన్ పోగొట్టడం గురించి ఇక్కడ కోడ్ పెట్టా ఫ్రెండ్స్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆస్టిగ్మాటిజం లో వాడే కటకం ఏది? స్తూపాకార కటకం. హ్రస్వదృష్టిలో వాడే కటకం ఏది? పుటాకార కటకం. దూరదృష్టిలో వాడే కటకం కుంభాకార కటకం. నెక్స్ట్ ప్రెస్ బయోఫియా లో వాడే కటకం ద్వినాభ కటకం. సో ఈ కటకాలు మామూలుగా చదివితే మామూలుగా చదువుకొని వెళ్తాం, గుర్తుండే అనుకుంటాం. అక్కడ పోయిన తర్వాత హ్రస్వదృష్టి వచ్చేసరికి పుటాకారణ కుంభాకారణ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దా కన్ఫ్యూజన్ పోగొట్టడం గురించే ఈ కోడ్ పెట్టా ఫ్రెండ్స్. ఓకే, సో కోడ్ లే కోడ్ పెట్టా కదా, సో మీరు చూసే ఉంటారు తమ్నెల్ మీద పెద్దమ్మ కాదు పెద్దయ్య. సో చాలా ఫేమస్ డైలాగ్ కేజీఎఫ్ సినిమాలో. ఆ డైలాగ్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, కేజీఎఫ్ సినిమా చూడని వాళ్ళు కూడా ఎవరు ఉండరు. సో అక్కడ ఏంటి అంటే ఆ హీరో ఫైటింగ్ అప్పుడు పెద్దమ్మ కాదు పెద్దయ్య. ఓకే, సో ఇక్కడ కూడా మన కోడ్లో కూడా ఒక పెద్దయ్య ఉన్నాడు. ఓకే, ఈ పెద్దయ్య ఏం చేసిందంటే ఈ పెద్దయ్య యొక్క ఆస్తిపాస్తులు లాక్కున్నారు. ఓకే, ఆస్తిపాస్తులు ఆస్తిపాస్తులు ఆపేసిండ్రు. ఓకే, అతనికి ఉండే ఆస్తిపాస్తులు ఆపేసిర్రు, దూకడానికి పోతాండ్రు. సో ఇక్కడ పెద్దయ్యకి ఏం చెప్తాను, పెద్దమ్మ కాదు పెద్దయ్య. ఈ పెద్దయ్యకి ఏం చెప్తున్నామంటే ఆస్తిపాస్తులు ఆపేశారని దూకకు పెద్దయ్య అని చెప్తాను. ఆస్తిపాస్తులు ఆపేశారని దూకకు పెద్దయ్య అని పెద్దయ్య చెప్తాను. ఓకే, ఇది గుర్తుంటే ఆస్తిపాస్తులు ఆపేశారని దూకకు పెద్దయ్య అని గుర్తుంటే ఆటోమేటిక్ గా కంటి వ్యాధులు కటకాలు మీకు గుర్తుంటది. ఇక్కడ ఆస్తి బేస్ చేసుకొని ఆస్టిగ్మాటిజం, పాస్తి బేస్ చేసుకొని పాస్తు స్తూప రివర్స్ ఎత్తే స్తూపాకార కటకం, స్తూపాకార కటకం ఆస్టిగ్మాటిజం లో వాడే కటకం స్తూపాకార కటకం. నెక్స్ట్ హా బేస్ చేసుకొని హ్రస్వదృష్టి, పే బేస్ చేసుకొని పుటాకార కటకం, హ్రస్వదృష్టిలో వాడే కటకం పుటాకార కటకం. నెక్స్ట్ దూ బేస్ చేసుకొని దూరదృష్టి, కా బేస్ చేసుకొని కుంభాకార, దూరదృష్టిలో వాడే కుటకం ఆ కటకం కుంభాకార కటకం. నెక్స్ట్ పే బేస్ చేసుకొని ప్రెస్ బయోఫియా. ఓకే, దా బేస్ చేసుకుని ద్వి ద్వినాభ కటకం, ప్రెస్ బ్రయోఫియాలో వాడేది ద్వినాభ కటకం. సో ఈ విధంగా ఈ కంటి వ్యాధులు కటకాలు ఈజీగా గుర్తుంచుకోవచ్చు ఫ్రెండ్స్. ట్రిక్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, పెద్దమ్మ కాదు పెద్దయ్య లెక్క ఉండిపోకండి, లైక్ చేయండి వీడియోని. Thank you.